Maa Desam Bharathadesam నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. Maa Desam Bharathadesam నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో. తనయులను రణభూమికి నైవేద్యంగా ఇచ్చిన తల్లులందరో, పతులకు స్వాతంత్ర దీక్ష ఇచ్చి పసుపు తాళ్ళు తెగిన వేళ పడుతులందరో, ఆ వారసత్వమిప్పుడు కొనసాగుతున్నది, ఆ వారసత్వమిప్పుడు కొనసాగుచున్నది, వీరగీతమై దిక్కులు మారుమోగుతున్నది, వీరగీతమై దిక్కులు మారుమోగుచున్నది. తల్లి జరను విడిపించగా ఉరికంబాలెక్కిన నవయువకులందరో, దేశభక్తి రూపమెత్తి రక్త వసంతాలాడిన వీరులందరో, ఆ వీరులాశయాలు మా పతాపరపరపలు, ఆ వీరులాశయాలు మా పతాపరపరపలు, మాకు ముందు దారి చూపు మూవన్నెల వెలుగులు, మాకు ముందు దారి చూపు మూవన్నెల వెలుగులు. Maa Desam Bharathadesam నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో.